నమస్తే, నేను మీ రాజేష్ నాయక్, పాలకుర్తి నియోజకవర్గం. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో ప్రజాపాలన మీద ఏర్పడ్డటువంటి ఈ ప్రభుత్వం, అదేవిధంగా ప్రజాపాలన పేరిట మేము ప్రజలకు మంచి చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే అయినటువంటి యశస్విని రెడ్డి గారు ఇవాళ పాలకుర్తి అడ్డాగా పాలకుర్తి నియోజకవర్గంలో వారి యొక్క స్పెషల్ రాజ్యాంగాన్ని పట్టుకొని ఒక రౌడీయిజము, గుండాయిజాన్ని ప్రేరేపించి ఇవాళ ఎస్సీ ఎస్టీల మధ్యన ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న మా ఈ గిరిజన యువకుడైనటువంటి శ్రీను నాయక్ చావుకు కారణమయ్యారు. అదేవిధంగా నిన్ను ప్రశ్నిస్తున్నందుకు రాజ్ కుమార్ కి జైలుకు పంపినావు. అదేవిధంగా నిన్ను ప్రశ్నించినందుకు మా యొక్క ఎస్టీకి సంబంధించిన గిరిజన ఒక జర్నలిస్ట్ అయినటువంటి మన ఉపేందర్ సింగ్ మీద కేసులు పెట్టినావు. అదేవిధంగా నాలాంటోళ్ళు ప్రశ్నించినందుకు మమ్మల్ని బెదిరిస్తా ఉన్నావు. నిన్నటికి నిన్న మా పాలకుర్తి అడ్డా మీద గత ప్రభుత్వంలో మా యొక్క తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని చెప్పేసి ఒక స్పేస్ కేటాయిస్తే దాని మీద నువ్వు నిర్దాక్షిణ్యంగా ఇవాళ రాత్రికి రాత్రి వందలాది మంది పోలీస్ బలగాలను పెట్టుకొని ఇవాళ నీ రాజ్యాంగమైనట్టు, ఇదేదో నీ రాచరిక పోకడైనట్టు, ఇదేదో నీ రాజ్యమైనట్టు ఇలా పోలీస్ వందలాది మంది పోలీసులను పెట్టుకొని ఇలా ప్రహారా కాపించి వాళ్ళ మధ్యలో గద్దె నిర్పించి ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని నువ్వు పెడతావా? ఏం తమాషా అనుకుంటా? ఎవరబ్బా సొత్తు అని పెడుతున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు? ఈ పోరాటాల గడ్డ పాలకుర్తి అంటేనే ఒక పోరాటాల గడ్డ. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, టాను నాయక్ లాంటి పుట్టిన నేల మీద నువ్వు ఇవాళ ఏం చేస్తా ఉన్నావమ్మా? స్వయాన ఝాన్సీ రెడ్డి గారికి ఏ అర్హత ఉన్నదని పోలీస్ స్టేషన్ కచ్చి మరి పోలీస్ స్టేషన్ కచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చొని మరి ఒక ఎస్సీ యువకుడైనటువంటి మా యొక్క కార్యకర్త మీద నువ్వు కేసులు పెట్టిస్తావా? ఏం అర్హత ఉందని పెట్టిస్తావు నువ్వు? ఇవాళ మేము అధికారులకు గాని ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ గాని మేము హెచ్చరిస్తా ఉన్నాము. వచ్చేది మా ప్రభుత్వమే, వచ్చేది మళ్ళా దయాకర్ రావు గారు. ఎక్కడ మీరు ఎక్కడున్నా కూడా ఇవాళ పో ఎమ్మెల్యే గారి అండ చూసి, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అండ చూసి రెచ్చిపోతున్నారు కదా, ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. రేపటి రోజున మా రోజు వస్తది, ఎక్కడున్నా సరే దాని కారకులైనటువంటి వాళ్ళను వాళ్ళు ఎక్కడ బొక్కల దాక్కున్నా కూడా గుంజుకొచ్చి మరి తగిన శాస్తి జరిపిస్తాం. ఇప్పటికైనా నువ్వు ఝాన్సీ రెడ్డి గారు మీరిచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీద ఎక్కడ అడుగుతారో జనాలని చెప్పేసి ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్ చేయాలని చూస్తున్నావు తప్ప ఏ రోజు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా అని చెప్పినావు, ఎక్కడ పోయిందమ్మా? నీకు వచ్చిన జీతాన్ని ప్రతి నెల ఒక పేద కుటుంబానికి ఇస్తాను, ఎటు పోయిందమ్మా? అదే విధంగా మహిళలకు కుట్టు మిషన్లు ఇస్తాను, ఎటు పోయింది? నువ్వు ఇచ్చిన నీ ప్రభుత్వము, నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కాకుండా స్వయాన నీకు సంబంధించిన స్పెషల్ మేనిఫెస్టో ఇవాళ పాలకుర్తి ప్రాంతంలో కేటాయించి పాలకుర్తి ప్రాంతం.